స్పెషల్ వ్లాగ్ అన్నమాట.
నేనైతే బయలుదేరిన ఒక ప్లేస్లో మా వాళ్ళనైతే టైంలో బయలుదేరినా కానీ ఫుల్ ట్రాఫిక్.
సో అట్లా ఒక గంట లేట్ అయింది అంతే.
ఒక గంట అయ్యో,
జస్ట్ మా నాతో పాటు ఈ సస్పెన్స్ మీరు కూడా చూడాలన్నమాట. టూ అవర్స్ కాదు, వన్ అండ్ హాఫ్ అవర్లోనే రీచ్ అయ్యేటట్టున్నాం. మా కాస్ట్లీ డ్రైవర్ వేరే లెవెల్ డ్రైవింగ్ చేస్తున్నాం.
నాకైతే ఇంకా ఎక్సైటెడ్గా ఉంది నీతో ట్రావెల్ చేయడం.
పిల్లలు ఇక్కడికి వచ్చినాం అనమాట మా అంకుల్ వాళ్ళ ఇంటికి. పిన్నికి హాయ్ చెప్పు, పిల్లలు Surprise ఇచ్చినాం అనమాట. Surprise అయినావా షాక్ అయినావా చెప్పు. అయితే మా పొలం దగ్గరకు వచ్చేసిన. హలో, నేను మీ Swathi, welcome to our channel. ఈరోజు అయితే ఒక బ్యూటిఫుల్ స్పెషల్ వ్లాగ్ అనమాట. సో మా వాళ్ళ ఇంటికి పోతున్నా. సో ఎక్కడికి వెళ్తాం ఏంటిది అని చెప్పేసి ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియో వెళ్ళిపోదాం, let's start this show.
డెఫినెట్గా ఈ వ్లాగ్ ఇంట్రెస్టింగ్ ఉంటుందని నేనైతే అనుకుంటున్నా. సో దీనికి కంటిన్యూస్గా పార్ట్ టూ కూడా వస్తుంది. సో అట్లా మొత్తానికైతే బయలుదేరిపోయినా అసలు ఏం జరుగుతుంది, ఎక్కడికి పోతున్నా మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి.
అట్లా నేనైతే బయలుదేరిన ఒక ప్లేస్లో మా వాళ్ళనైతే కలుస్తాను అనమాట. సో అక్కడి వరకు నేను క్యాబ్ తీసుకొని పోయి అక్కడ నుంచి కలిసిపోతాం. సో ఎవరెవరు వస్తున్నారు ఏంటి అనేది నాకైతే ఐడియా లేదు. సో అడిగినాక చూపిస్తా. మా అమ్మో, ఏ టైంలో బయలుదేరినా కానీ ఫుల్ ట్రాఫిక్. పిల్లల్ని స్కూల్కి పంపించి వెళ్తున్నాము, అట్లా పోయి ఇట్లా వచ్చేసేయాలా అని చెప్పేసి బయలుదేరినాం. కానీ ఈ సిటీ మీద నమ్మకాలు పెట్టుకొని పొద్దున పోయి సాయంత్రం వచ్చేయాలా అని అంటే అస్సలు వీలు కాదనమాట. సో ఫుల్ ట్రాఫిక్, ఏ టైంకి నేను వాళ్ళని రీచ్ అవుతానో తెలియదు, మళ్ళీ బ్యాక్ ఎప్పుడు వస్తామో కూడా తెలియదు అనమాట. సో ఫోర్ లోపు వచ్చేయాలనుకున్నాం. సో ఏ టైం అవుతుంది వచ్చేసరికి అని చెప్పేసి మీరు కూడా నాతో పాటు చూడండి, ఎందుకంటే నాకు కూడా తెలియదు కాబట్టి. So let's go. Two hours journey, మళ్ళీ రిటర్న్ కావాలనుకున్నాము. ఆల్రెడీ ఇక్కడనే లెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది. సో టూ అవర్స్ ఇప్పుడు నేను రీచ్ అవ్వాలన్నా ఇంకా half an hour, twelve thirty, one thirty, two థర్టీకి రీచ్ అవుతాం. వన్ టూ అవర్స్ స్పెండ్ చేసిన three thirty, four thirty, five thirty, six thirty.
ఫుల్గా ట్రాఫిక్ అన్నమాట. మా వాళ్ళు అక్కడ నా కోసం వెయిట్ చేస్తున్నారు, మన కోసం ఒకరు వెయిట్ చేస్తున్నారు అంటే ఇంకా టెన్షన్ అవుతుంది కదా. సో నా పరిస్థితి అయితే అదనమాట.
ఫైనల్గా ఊపిరి పీల్చుకున్నా, నియర్ బై ఉన్నానమాట. మా వాళ్ళు అయితే అసలు ఎంత గరం అవుతారో అని అయితే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మినిమం వన్ అవర్ వెయిట్ చేయించినాం. అంతసేపు కార్లో వెయిట్ చేయాలంటే ఎవరికైనా నిద్ర వస్తుంది. సో మా వాళ్ళ ఫీలింగ్ ఎట్లుంది, ఏమనిపించిందో కూడా తెలుసుకుందాం పోయిన తర్వాత. ఎందుకంటే మన చేతిలో లేదు కదా, సిటీలో నుంచి వస్తున్న ట్రాఫిక్. వాళ్ళు డైరెక్ట్గా షార్ట్ కట్లో అవుట్స్కట్స్ నుంచి వస్తారనమాట. సో నేను సిటీలో నుంచే రావాలి. సో అట్లా మొత్తానికైతే వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది మా వాళ్ళ దగ్గర రావడానికి. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంది, ఇంకా రీచ్ అవ్వలేదు. ఎలా అట్లా మొత్తానికి అయితే రీచ్ అయిపోయినా అనమాట. సో మా వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ అయితే
నేను ఎండలో ఎంతసేపు నిల్చున్నాను తెలుసా?
సో అట్లా ఒక గంట లేట్ అయింది అంతే, జస్ట్.
ఒక గంట. ఈ లోపల రెడీ పోయి వచ్చేసి ఉంటాం మేము తెలుసా?
సో అయినా కూడా హ్యాపీగానే ఉన్నారు, ఏమనట్లేదు. చాలా తిడతారేమో అనుకున్నా కానీ ఓకేనా? ట్వెల్వ్ అవుతుంది, ఫోర్ లోపు బ్యాక్ రావాలని అనుకున్నాము. సో చూడాలి, తెలియదు ఫోర్ లోపు బ్యాక్ వస్తామా సిక్స్ లోపు వస్తామా. మా నాతో పాటు ఈ సస్పెన్స్ మీరు కూడా చూడాలన్నమాట ఈరోజు. సో రోడ్లు అయితే ప్రశాంతంగా ఉన్నాయి, కాకపోతే మేము ఇప్పుడు వన్ ట్వంటీ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేయాలన్నమాట. సో పోవాలి రావాలి, ఒక రెండు గంటలు అక్కడ స్పెండ్ చేయాలి. చూద్దాం, నాకైతే మస్తు ఎగ్జైటెడ్ ఉంది ఈరోజు ఈ ట్రావెల్ అయితే. ఏమంటావు హరిత, నీకు కూడానా?
నాకైతే ఇంకా ఎక్సైటెడ్గా ఉంది నీతో ట్రావెల్ చేయడం.
పిల్లలు లేకుండా. బ్యాక్ సైడ్ అయితే మస్తు ట్రాఫిక్ ఉంది, కానీ ఫ్రంట్ కూడా ఉందా ట్రాఫిక్? అమ్మో బాబా కనిపిస్తున్నాడు. సో అట్లా మా వాళ్ళు అద్దాలు ప్రొవైడ్ చేసారు అనమాట కార్లో.
ముచ్చట్లు పెట్టుకుంటా అసలు జర్నీ కూడా తెలియలేదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే మా తమ్ముడైతే డ్రైవింగ్ అంతే ఫాస్ట్గా చేస్తున్నాడు అనమాట. ఫాస్ట్గా అంటే లిమిట్స్లోనే, కాకపోతే నార్మల్గా కంటే కూడా కొంచెం బెటర్ అనమాట. అండ్ ట్రాఫిక్ కూడా తక్కువ ఉంటుంది కదా హైవే మీద. సో అట్లా మొత్తానికైతే అనుకున్న టైం కంటే కూడా ముందే రీచ్ అయిపోయేటట్టు ఉన్నాం అనమాట. సో రోడ్స్ కూడా అసలు ఎంత ప్రశాంతంగా అసలు హ్యాపీగా అనిపించింది అనమాట, తొందరగా వెళ్ళి రావచ్చు అని చెప్పేసి.
టూ అవర్స్ కాదు, వన్ అండ్ హాఫ్ అవర్లోనే రీచ్ అయ్యేటట్టున్నాం. మా కాస్ట్లీ డ్రైవర్ వేరే లెవెల్ డ్రైవింగ్ చేస్తుండ అనమాట. సో అట్లా వెళ్ళిపోతూ ఉన్నాం. ట్వెల్వ్ థర్టీ మ్యాక్సిమం వన్ లోపు రీచ్ అవుతామా అని చెప్పేసి భయం అవుతుంది. మేము ఉన్నాం అనుకునే దానికంటే ఎక్కువసేపు ఉండేలా ఉన్నాం అక్కడ. చూడాలి, it's all in my costly driver's hands. ఇక్కడికి వచ్చినాం అనమాట మా అంకుల్ వాళ్ళ ఇంటికి. Hi uncle. Hi aunty. Hi. వస్తలేదు దగ్గరికి.
ఇప్పుడే ఫస్ట్ టైం చూసుడు.
హాయ్
బాగున్నా. సండే సండే నుంచి.
హాయ్ హాయ్ చెప్పు. హాయ్. దా దా చూడు చూడు వీడియో. దా రా నా దగ్గరికి. చూడు నా దగ్గరికి వస్తలేదు. హాయ్ చెప్పు మీ పిన్నికి హాయ్ చెప్పు.
Say hi.
ఇళ్ళ నుంచి పిన్నికి హాయ్.
ఒక ఇంపార్టెంట్ పని మీద అయితే వచ్చినామని చెప్పినాం కదా. యాక్చువల్గా ఎల్లమ్మ బోనాల పండగ అయితే ఉండనమాట. సో బోనాల పండగ రోజు రాలేదు, సో దావత్ రోజు అయితే వచ్చినాం అనమాట. సో ఇంకా వచ్చేసరికి అయితే యమ్మీ యమ్మీ ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టిర్రు మా అంకుల్ వాళ్ళు. ఇంకా ఫుల్గా తినేసి ఇంకొక ప్లేస్కి అయితే వెళ్తాం అనమాట. సో ఎక్కడికి ఏంటిదని చెప్పేసి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అని చెప్పినాను కదా, ఇది పార్ట్ వన్ మాత్రమే. సో పార్ట్ టూ కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో మీకేమనిపించింది కూడా కమెంట్ చేయండి. సో ఇది మా ఫ్యామిలీ అనమాట.
బిడ్డ నేనేం చేసినా? అగ్గో
అసలు నీకు అలవాటు అయితే అటు పోదు మళ్ళీ.
high five, high five Prashasvi, high five, అగ్గో హై ఫైవ్. అమ్మా తాత హై ఫైవ్, గుడ్ జాబ్. అమ్మమ్మ హై ఫైవ్, పెద్ద మమ్మీ హై ఫైవ్. అయిపోయింది, ఆట అయిపోయింది. ఓ క్యూట్ అసలు. ఆగో మంచిగా పోతుంది అందరి దగ్గరికి. ఆగో అందరికి అట్లనా? హాయ్ చెప్పు, హాయ్ యశస్వి బాయ్. అది చూడు పెద్ద మమ్మీకి బాయ్ చెప్పు, వెళ్తుంది పెద్ద మమ్మీ బాయ్ చెప్పు.
బాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్
బాయ్ బాయ్ బాయ్. కార్ పోతున్నాం, కార్ డై వస్తావా?
నేను కూడా వస్తా.
డై పోతున్నాం, డై.
చెప్పంతే బాయ్ చెప్పు, బాయ్ చెప్తే బాయ్ చెప్పు.
బాయ్ బాయ్.
అక్కడ నుంచి ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చినాం అనమాట. సో వాళ్ళకి చెప్పొచ్చినాం, మా అమ్మకి చెప్పినాం, కానీ వీళ్ళకైతే Surprise అనమాట. సో వీళ్ళు ఎట్లా ఫీల్ అయ్యారో చూడండి.
సో చెప్పకుండా Surprise ఇస్తారన్నమాట. సో Surprise అయినావా షాక్ అయినావా చెప్పు?
ఏ మంచి సంతోషం అనిపిస్తుంది.
ఫుల్ హ్యాపీయా? మా బాబాయ్.
అట్లా Surprise ఇచ్చినాం అనమాట. యాక్చువల్గా ఏమైందంటే రోజు కాల్ చేస్తారు ఖచ్చితంగా ఏదో ఒక టైంలో మా వాళ్ళు. కాకపోతే ఆ రోజు కూడా అప్పుడే కాల్ చేసిర్రు. ఆ కాల్ చేసిన టైంలో ఏంది ఎక్కడికి పోతున్నావు అని అంటే ఇట్లా బయటికి వెళ్తున్నా ఫంక్షన్కి అది ఇది అని చెప్పినా అనమాట. సో ఇంటి దగ్గరకు వస్తున్నా అని చెప్పలేదు. సో సడన్గా వచ్చేసరికి షాక్ అయిపోయారు అనమాట.
ఈయనే ఉండు అసలు.
సో అట్లా జస్ట్ టెన్ మినిట్స్ అయితే స్పెండ్ చేసి వెళ్ళిపోతున్నాం అనమాట. మా పిన్ని దగ్గర నుంచి Surprise ఇద్దామని చెప్పేసి వచ్చినాం. సో హ్యాపీగా ఫీల్ అయింది. ఈ ముఖంలో సంతోషం కోసం ఇంత దూరం వచ్చినాం అనమాట.
అచ్చులు కదా అత్తమ్మ, అది ముగ్గే తెలుసు.
సూపర్ సూపర్ ముగ్గులు వేస్తుంది మా పిన్ని. బాయ్. మళ్ళా ముద్ర ఒకటి.
అట్లా కొంచెం సిటీలో ఉంటున్నాడు కొడుకు, ప్రేమ ఉంటుంది కదా ఫ్రెండ్స్, మీకు తెలుస్తాయి కదా. అట్లా మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇప్పుడు మా ఇంటికి వెళ్తున్నాం అనమాట, మా ఊరికి. సో మా అమ్మకి ఆల్రెడీ చెప్పినాం కాబట్టి అక్కడ ఏం Surprise ఉండదు.
టూ థర్టీ కల్లా బయలుదేరాల్సిండు.
సో మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళినాం అనమాట ఇందాక, మా అమ్మ వాళ్ళ చెల్లె మా పిన్ని.
తక్కువని ఆ స్వాతి వాడు వీడియో చేసుకుంటుంటది మా
సో వీళ్ళందరినీ కూడా నేను సూన్ ఒక ఎల్లమ్మ పండుగ వ్లాగ్ అయితే వస్తుంది అనమాట. సో అందులో అందరినీ కూడా చూపిస్తాం, మా వాళ్ళంతా పెద్ద వలగం ఉంటుంది అనమాట. సో అట్లా ఇప్పుడైతే ఇక ఊరికైతే వెళ్తున్నాం. సో మా పొలం అది ఇది అన్ని ఎట్లున్నాయో కూడా చూపిస్తా వెళ్ళేటప్పుడు. అక్కడ ఆపుతాడు మా తమ్ముడు,
తమ్ముడు ఆపడు, తమ్ముడు తమ్ముడు రెండున్నర టార్గెట్ పెట్టు.
తమ్ముడికి ఆఫీస్ టైం అవుతుందని చెప్పేసి ఎక్కడ ఆపుతలేరు ఫ్రెండ్స్. మీ అందరికీ చాలా చాలా చూపించాలనుకుంటున్నా నేను. సో అట్లా మొత్తానికి అయితే ఇంకా ఊరికి బయలుదేరినాం. Let's go.
ఎంతైనా మన ఊరికి పోతున్నప్పుడు మినిమం రెండు మూడు రోజులు ఉంటేనే మనకు అసలు ఆ హ్యాపీనెస్ అనేది అనిపిస్తుంది. సో మార్నింగ్ పోయి ఈవినింగ్ వచ్చేయాలా అని తెలిసి కూడా బయలుదేరి, ఎందుకంటే అట్లా పోయి చూసి రావచ్చు కదా అని చెప్పేసి వన్ మంత్ అయిపోయింది అనమాట ఊరికి వెళ్ళి. సో అట్లా వెళ్తూ ఉంటే ఫస్ట్ అమ్మమ్మ వాళ్ళ ఊరు వస్తుంది. అసలు అమ్మమ్మ వాళ్ళ ఊరిలో కూడా అసలు చాలా ఎంజాయ్ చేసిన రోజులు, ఎన్నో మెమరీస్ అయితే ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఉంటాయి. సో అట్లనే మాకు కూడా ఉన్నాయన్నమాట. అందరం పిల్లలం ఆడుకోవడం, సో అవన్నీ గుర్తొస్తాయి అన్నమాట ఆ ఏరియాలోకి ఎంటర్ అవ్వగానే. మీరు కూడా ఇంతేనా? జస్ట్ ఇంటికి పోకున్నా ఆ ఊరి మీద నుంచి పోయినా కూడా అసలు అవన్నీ కూడా గుర్తొస్తాయి. ఆ ఆనందమే వేరని నాకైతే అనిపిస్తుంది అనమాట. సో అట్లా ఇదైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. సో ఈ ఊరు క్రాస్ అయిన తర్వాత మా ఊరైతే వస్తుంది. సో అట్లా అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం. ఎల్లమ్మ టెంపుల్ అండ్ ఇక్కడైతే రోడ్డు కొంచెం బాగాలేకపోతుండే. సో ఇంకా డెవలప్మెంట్స్ అయితే జరుగుతూ ఉంటాయి కదా, అప్పట్లో లాగా ఉండవు కదా. సో ఏదో బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు అనమాట. సో కొంచెం ఇబ్బంది అయినా కొన్ని రోజులు మంచిగా అయిపోతుంది కదా మన ఊరు అని చెప్పేసి అనిపించింది. సో అట్లా ఫైనల్గా నా ఫేవరెట్, నా ప్రాణం అనమాట మా పొలం అయితే వచ్చింది. సో అక్కడ కొద్దిసేపు ఆపమని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ ఆఫీస్ టైం అవుతుంది, వాడు వెళ్ళిపోవాలని చెప్పేసి.
So happy. మా పొలంలో అయితే నాట్లయితే వేసిర్రు. లాస్ట్ టైం దున్నింది చూపించినాను కదా, మొత్తం అంతా కూడా నాట్లయితే పడ్డాయి. అసలు ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది.
నాకైతే మా పొలంను చూడంగానే ఎక్కడ లేని ఆనందం వస్తుంది. అటు నుంచి ఇటు పోయినా ఇటు నుంచి అటు పోయినా ఒక్క ఐదు నిమిషాలు అక్కడ స్పెండ్ చేసే బయలుదేరుతా అనమాట.
ఒక్కసారి బ్యాక్ వ్యూ అయితే చూడండి, అసలు ఎంత అద్భుతంగా సన్ రైజెస్ పడుతూ ఉంటే అసలు ఎంతైనా పల్లెటూరు పల్లెటూరే కదా. ఎప్పుడెప్పుడు మా పొలంను చూద్దామా అనిపించింది నాకైతే. సో చూసిరు కదా, అంత దూరం వరకు కూడా అందరి పొలాల్లో పచ్చగా నాట్లయితే పడ్డాయి అన్నమాట. సో ఇదైతే మా పొలం.
చంద్రముఖి సినిమాలో కదా ఆమె యూజ్ చేసిన జ్యువెలరీ చూసినప్పుడు ఆమెకి ఎట్లయితుందో నాకు మా పొలంను చూస్తే అట్లా అవుతుంది అనమాట. సో ఇట్లా అంత హ్యాపీగా అనిపిస్తుంది. సో మీరు కూడా ఇంతేనా? కామెంట్ చేయండి.
నరసమ్మ పంపించిన
Mummy matching matching mummy
మీ ప్రేమను అట్లుంటాయి మరి.
మంచిదా?
యాక్చువల్గా ఊరికి ఎందుకు వచ్చినామంటే మా అమ్మ ప్రతి సంవత్సరం కూడా మా అందరికీ ఆర్గానిక్గా పండించిన పప్పులు కానీ కారం కానీ తీసుకుంటుంది అనమాట. అండ్ మిరపకాయలు అయితే తీసుకొని మంచిగా ఎండ పోసి కారం అయితే కొట్టిస్తుంది అనమాట. సో ఇంకా అవన్నీ అయితే రెడీగా పెట్టింది. ఇంకా మక్క పిండి, జొన్న పిండి, ఇంకా ఎన్ని రకాల పప్పులు దొరుకుతాయి అన్ని రకాలు అన్నీ మ్యాక్సిమం తీసుకుంటుంది. ఇంకా ప్యూర్ ఆర్గానిక్గా పండించిన ఎల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు, సో అట్లా మ్యాక్సిమం మేము విలేజ్ నుంచే ఎక్కువ తెచ్చుకుంటాం. అవైలబుల్గా లేకపోతే వీలు కాకపోతేనే సిటీలో కొంటాం.
సో మా బాపమ్మ అయితే ఉందన్నమాట, మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఉందంట. సో ఒక్కసారి అయితే వెళ్దాం, ఏం చేస్తున్నాం బాపమ్మ. మా ఊరి రథాల గైన్ అని చెప్తా కదా, సో దగ్గర నుంచి చూపించే ఛాన్స్ అయితే దొరికిందనమాట. ఇట్లా ఊర్లోకి ఈ గైన్ నుంచి ఎంటర్ కావాలన్నమాట. ఎప్పుడో పురాతన కాలంలో కట్టిన గైను అది, అప్పట్లో రాళ్ళతోటి అంత స్ట్రాంగ్ ఉంటుంది.
బాపమ్మ కలుస్తుందని ఫుల్ హ్యాపీ ఫీల్ అయినా కానీ వాళ్ళైతే లేరన్నమాట. So sad.
So అట్లా మా అమ్మని తీసుకొని పోతున్నాం హైదరాబాద్కి. సో ఇది ఈరోజు వ్లాగ్ అనమాట సాయంత్రం వరకు. సో మా పిల్లల్ని వదిలేసి వచ్చిన ఇంటికాడ వాళ్ళు ఏం చేస్తున్నారు, స్కూల్కి వచ్చి ఏంటిదని చెప్పేసి ఇంటికి వెళ్ళాక చూపిస్తా. కానీ మా అమ్మ మా ఇంటికి వస్తలేదు, మా అన్న వాళ్ళ ఇంటికి వెళ్తుంది. మధ్యలో ఒక ప్లేస్లో ఎక్కడైతే ఎక్కిందో అక్కడనే బ్రేకప్. సరేనమ్మా, బాయ్ బాయ్ my beautiful పొలం. ఎవరిదో బండాగిందమ్మా, మన పొలం ఎవరి బండాగింది ఎవరిదో.
చేతు చేతు జాగ్రత్త బండ. ఏడా ఆడేస్తాడు, చూసుకుంటాడు, నీళ్ళు చూసుకుంటాను కట్టి. అదే ఇంకా ఏం పైకి అయింది వెనకాల మీ వెనకాల.
సో అట్లా మా ఊరు వెళ్ళిపోతుందన్నమాట. Full greenery. గంటల పోతామా.
ప్రతి ఒక్క ఆడపిల్ల ఇంతే కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు ఎంత హ్యాపీగా ఉంటామో, తిరిగి వెళ్ళిపోయేటప్పుడు అది పది రోజుల తర్వాత అయినా కూడా అంతే బాధ ఉంటుంది నిజంగా. సో మీరు కూడా అంతేనా చెప్పండి?
హైవే మీదకి వచ్చినామంటే మక్క కంకులు తీసుకోవడం కంపల్సరీ అన్నమాట. అట్లా వెండర్స్ మంచి ఇట్లా పెట్టుకొని అమ్ముతూ ఉంటారు వెజిటేబుల్స్, మక్క కంకులు.
అట్లా సిటీ నుంచి ఊరికి పోయిన ప్రతిసారి రిటర్న్లో వచ్చేటప్పుడు అయితే టోల్ గేట్ దగ్గర ఖచ్చితంగా ఆపుతామన్నమాట. మనకి నాటు కంకులు కావాలంటే సిటీలో అయితే తక్కువ, ఒకవేళ వచ్చినా కూడా అవి అంత టేస్ట్ అయితే ఉండయని నేనైతే అనుకుంటాను అనమాట. చాలాసార్లు ట్రై చేసినా కూడా. సో మ్యాక్సిమం ఇక్కడ టోల్ గేట్ దగ్గర వెజిటేబుల్స్ కానీ, మక్క కంకులు కానీ, జామకాయలు కానీ, సో ఏవైనా కూడా ఫ్రెష్ ఆర్గానిక్ ఉంటాయి అన్నమాట. సో డెఫినెట్గా తీసుకొని పోతాం. మా వదిన అయితే ఇంకా కూరగాయలు ఆర్గానిక్ అంటే మస్తు ఇష్టపడుతుంది. సో మ్యాక్సిమం వాళ్ళు వీక్లీ వస్తూ ఉంటారు కాబట్టి ఊరు నుంచి తెచ్చుకుంటుంది అనమాట వెజిటేబుల్స్ ఏవైనా కూడా. సో అట్లా మొత్తానికైతే ఇంకా టోల్ గేట్ దగ్గర షాపింగ్ చేసేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాం.
అట్లా మక్క బుట్టలు తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట.
ఫైనల్గా మా ఇంటికి అయితే రీచ్ అయిపోయినాం అన్నమాట.
ఇది ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఎట్లా అనిపించింది డెఫినెట్గా చెప్పండి. నచ్చితే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ టూ కోసం వెయిట్ చేయండి, సూపర్ ఫన్ ఉంటుంది అనమాట. Thank you so much, bye.